Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో మన కోసం బాబాగారు ఒక అద్భుతమైన సందేశం. తల్లి, నీ బంగారు భవిష్యత్తుకు ఈ సందేశమే ఒక మార్గం. కాదు అనకుండా నీ సాయి తండ్రి మాట ఒక్కసారి విను అని బాబాగారు మన కోసం ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు మన సాయినాథుడు అని బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి హైప్ కూడా ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లోనే పరిష్కారం చూపే మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి. శ్రీనివాసరాజు గారు శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు. గురువుగారు నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కాబట్టి స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, అలాగే వీసా ప్రాబ్లమ్స్ ఉన్నా, విదేశీ ప్రయాణం ఆలస్యమవుతున్నా, రియల్ ఎస్టేట్లో ప్రాబ్లమ్స్ ఉన్నా, రాజకీయ సమస్యలైన, వాస్తు దోషాలు, జాతకంలో దోషాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే మీరు ఫోన్ కాల్ ద్వారా గురువుగారిని సంప్రదించి మీ ప్రాబ్లం అయితే సాల్వ్ చేసుకోవచ్చు. చాలా నమ్మకమైన గురువుగారు కాబట్టి నేను తెలియజేస్తున్నానంటే నా ప్రాబ్లం తీరి బాగా చెబుతున్నారు అని గురువుగారి మీద నాకు నమ్మకం కుదిరిన తర్వాతే మీ వరకు తెలియజేస్తున్నాను. ఇక శ్రీనివాసరాజు గురూజీని సంప్రదించవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేయండి. మీ ప్రాబ్లం అయితే సాల్వ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు మన కోసం అందిస్తున్న సందేశం, బిడ్డ, బంగారం లాంటి నీ జీవితాన్ని నిలబెట్టే మాట నీకు చెప్పబోతున్నాను. ఒక్కసారి నీ సాయి తండ్రి మాట విను, తప్పకుండా నువ్వు ఆనందిస్తావు, మనసు నిండుగా ఆనందిస్తావు. నేను చెప్పే ఈ సందేశం నీకు గొప్ప జీవితాన్ని నా బిడ్డలకు అందించాలనే తాపత్రయంతోనే చెబుతున్నాను. బంగారం లాంటి నీ జీవితాన్ని నిలబెట్టే మాటమ్మ ఇది. ఒకసారి ఈ సాయి తండ్రి మాట వింటావు కదూ, సంతోషించే వార్త. ఈరోజు ఒక గొప్ప బహుమతిని కూడా నీకు అందించబోతూ ఉన్నాను. మరి ఈ సాయి తండ్రి ఏం చెప్పబోతున్నాను అని నువ్వు ఆతృతగా తెలుసుకోవాలనుకుంటున్నావు కదా. అయితే నేను ఏం చెప్పాలనుకుంటున్నాను ఒక్కసారి నా మీద భక్తి ఉంచి నన్ను తలుచుకొని ఈ సాయినాథుని మనసులో నిలుపుకొని విను. ఎందుకంటే నా సందేశాలన్నీ కూడా అన్నీ నీకు నిజ జీవితంలో నిజమయ్యే ఒక ఆశీర్వాదాలు. ఎవరికి చేరాలో అదే వారికి చేరుతుందన్నట్టు ఈ వాక్కు ఎవరైతే ఎప్పుడు వినాలి అనుకుంటారో అప్పుడే వినగలుగుతారు. ఒకవేళ ఈ సందేశం వెళ్ళిందంటే తప్పకుండా నా ఆశీర్వాదం అందినట్టే. అదే నా సందేశంలోని నా మాటల్లోని అర్థమమ్మా. ఒక్కసారి గనుక నువ్వు గమనంగా ఆలోచించావంటే నీకే తెలుస్తుంది. ప్రతి ఒక్క సందేశాన్ని నువ్వు వింటున్నావంటే నా ఆశీర్వాదాలు నువ్వు పరిపూర్ణంగా పొందావు.
ఇక ఏదో ఒక సమయంలో ఆ సందేశం వినకపోవచ్చు, ఎందుకంటే అది నీకు ముఖ్యమైనది కాదు కాబట్టి. నీకు ఏది ముఖ్యమో అది మాత్రమే నేను చేరవేస్తాను. అందుకే ఈ యొక్క అద్భుతమైన నీ జీవితానికి బంగారు బాట వేసే ఒక సందేశాన్ని నీకు అందిస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సందేశాన్ని విన్నాక మనసులో ఆనందంతో ఈ సాయి తండ్రికి ధన్యవాదాలు చెప్పుకుంటారు. నీ జీవితానికి బంగారు బాట వేస్తాను. నీ జీవితానికి అందమైన మార్గం నువ్వు నడవాలి అని ఖచ్చితంగా నీ జీవితంలో నీకు సరిహద్దులు లేని ఒక బాటను వేస్తాను. ఎందుకంటే నువ్వు ఏదైనా సాధించగల శక్తి నీలో ఉంది కాబట్టి అందుకైన దారి నేను చూపిస్తున్నాను. తప్పకుండా నిన్ను ఆ బంగారు బాటలో కూర్చోబెడతాను. నీ భవిష్యత్తు మంచిగా ఉండేలా చేస్తాను. ఒక్కసారి ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది. ఈ సందేశం రాగానే విను. నేను ఈరోజు ఒక గంట ఆలస్యమైంది, లేదంటే ఒక పూట ఆలస్యమైంది, ఎందుకు జరిగింది అని నీ మనసులో నువ్వే ఒక ప్రశ్న వేసుకుంటూ నీకే ఒక సమాధానం విన్నట్టు అనిపిస్తుంది కదా. ఇది ఆల్రెడీ వినేసి ఉంటాము అన్నట్లు నీకు కూడా అనిపించుండొచ్చు. కానీ ఈ సందేశం స్వయంగా ఈ సాయి తండ్రి చేత నీకు అందబడుతుంది. ఎందుకంటే నా ఆశీర్వాదంతోనే ఇది నీకు అందిస్తున్నాను కాబట్టి. నా ప్రతి బిడ్డ ఈ సందేశం విని అలా నడుచుకోవాలని నా ఆశ. కొంతమంది చాలా దగ్గరైపోతారు, ఎందుకంటే వాళ్ళ జీవితంలో ఈ సాయి తండ్రి చెప్పేవి జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత జరగబోయేవి కూడా నా బాబా చెబుతారు. అలాంటి సందర్భంలో వాళ్ళు అప్పటికప్పుడు జాగ్రత్త పడిపోతారు. నా కోసం ఈ సందేశాన్ని నా తండ్రే పంపించాడని నీ మనసుకు ఖచ్చితంగా అనిపిస్తుంది. కాబట్టి ఇందులో లోటుపాటులేంటి, ఎలా జాగ్రత్త పడాలి, ఏం శుభవార్తలు నీకు అందుతాయి అని విను. ఇప్పటి వరకు నా బాబా చెప్పింది ఏదీ జరగలేదే, మరి నేను ఎందుకు వినాలి సందేశం అనేటువంటి సందేహంలో కూడా నువ్వు ఉంటావు. కానీ అందరూ తెలుసుకోవాల్సిందే ఒకటి ఉందమ్మా, ఎవరైతే కష్టాలు అనుభవిస్తూ ఉంటారో ఆ బిడ్డల గురించి నేను జాగ్రత్త అయితే ఉంటారో, ఇప్పటి వరకు ఎవరైతే సంతోషంగా ఉన్నారో వారి గురించి కూడా నేను జాగ్రత్తలు తీసుకుంటాను. వారి గురించి కూడా జాగ్రత్తగా ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకంటే వీళ్ళు ఇప్పటి వరకు చాలా సంతోషంగా ఉన్నారు, వీళ్ళు లేనిపోని కష్టాలు తెచ్చుకొని నెత్తిన పెట్టుకొని ఇంకా బాధపడాలితేమో నా బిడ్డలు నేను కాపాడుకుంటాను, ఆ బాధ్యత నాకుంది, మనస్ఫూర్తిగా నాకు ఉంది తల్లి. ప్రతిరోజు ఈ సాయి తండ్రిని పూజించుకుంటా ఒక సార్థకత అనేది నీకు ఏర్పడింది. ఏ విధంగా నీకు నా ఆశీర్వాదం దొరికింది? నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకం, నేను నా బిడ్డల వెంట రక్షణ కవచంలా ఉండే కాపాడుకునే విధానం నీకు నచ్చింది.
నాకు నువ్వు చేసిన పూజలు ప్రతి ఒక్కటి గుర్తుంచుకొని నీకు ఆశీర్వాదాలుగా ఇవ్వాలనుకుంటున్నాను. అది నీ జీవితం చాలా ఆనందంగా సాగిపోయేలా చేస్తాను. జీవితం అంతా కూడా ఇలా ఆనందమయంలో ఉంటావు. ఏదో ఒక క్షణం దైవనామస్మరణ చేస్తావు కదా, ఆ దైవమే నీకు ఖచ్చితంగా అండగా ఉంటుంది, శక్తిని అందిస్తుంది. ఎందుకంటే సుఖాలు ఎక్కువైపోతే, సుఖాలకి అలవాటు పడిపోతూ ఉంటే జీవితంలో ఏదైనా కష్టం వచ్చినప్పుడు తల్లడిల్లిపోతారు కదా. అందుకే ఎవ్వరు కూడా ఆలోచించరు, రాబోయేటువంటి ప్రమాదాల గురించి ఎవ్వరూ ఆలోచించరు. క్రమేణా ఏమవుతుంది, దైవభక్తి అనేది సన్నగిల్లడం మొదలవుతుంది. అప్పుడు తట్టుకోలేని బాధ, కష్టాలు ఎదురైనప్పుడు దైవం గుర్తొస్తారు. ఈ బాబా బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డలందరికీ కూడా ప్రతిరోజు ఈ యొక్క సందేశాన్ని పంపించడంలో ప్రధానమైన కారణం ఏంటో తెలుసా? ఇక్కడ నా బిడ్డల సంతోషంలో మునిగిపోయి జీవితాంతం కూడా ఇలానే ఉంటుంది అని అమాయకంలో ఉంటారో, నన్ను విస్మరిస్తారో, ఆ తర్వాత వచ్చే కష్టాల వల్ల వీళ్ళు జీవితాన్ని కోల్పోవలసి వస్తుందేమో. అందుకే ఈ సందేశాన్ని నేను ప్రతిరోజు పంపిస్తున్నానమ్మా. దానివల్ల జాగ్రత్త పడతారు కదా మీరు. అందుకే ఈ సందేశం ఈ సాయి తండ్రి నీకు అందించేది. ఇందులోని పరమార్థం అదే తల్లి. కష్టపడే వాళ్లకు ఆ కష్టాల నుంచి గట్టెక్కించే బాధ్యత నాది. సంతోషంగా వెళ్తున్నటువంటి జీవితాన్ని కొంచెం గొప్ప జీవితాన్ని ప్రసాదించే ఆనందాన్ని రెట్టింపు చేసే బాధ్యత కూడా నాదే. కష్టాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎలా బయటకు రావాలో ఆ బయటికి తీసుకొచ్చే మార్గాన్ని చూపేది కూడా నేనే. సంతోషాన్ని ఎలా నిలబెట్టుకోవాలో కూడా చెప్పేది నేనే తల్లి. ప్రతి ఒక్కరిని, ప్రతి బిడ్డని సమానంగా చూస్తాను. ఆపద అన్నటువంటి బిడ్డలను ఒక తల్లిలా హక్కును చేర్చుకుంటటువంటి ఒక గొప్ప తండ్రి ఈ సాయి తండ్రి నీకు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి అర్థమైంది కదా నీ బాబా సందేశం ఎందుకు నీకు పంపించాను అని. అందరికీ కూడా ఈ బాబా సందేశం అంటే ఒక ధైర్యం, ఒక ఓపిక, ఒక ఆనందం, ఒక మనశ్శాంతి తప్పక పొందుతారు, కూడగట్టుకుంటారు. ఇది ప్రతిరోజు ఈ బాబా ఇచ్చేటువంటి సందేశం పరమార్థం, బంగారు భవిష్యత్తు ఇచ్చే మార్గం. దీన్ని విని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నించే తల్లి. నీకు నేను దూరంగా ఉన్నానని అనుకోవద్దు, ఎందుకంటే నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళలేదు. నువ్వు కూడా నన్ను దాటి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవు. నా మాటలు మర్చిపోయావమ్మా? నా మాటలు మర్చిపోయావా? నేను ఎప్పుడు కూడా నా భక్తుల కోరికలు గుర్తుపెట్టుకుని మరీ నెరవేరుస్తాను కదా. ఎవరైతే నన్నే నమ్మి వారి కష్టాలు నా పాదాల చెంత ఉంచి నా వారి కోరికలు అన్నీ నా దగ్గర ఉంచుతారో తప్పక నేను తీరుస్తాను. వారి భక్తికి నేను మెచ్చి వారిని ఎల్లవేళ కాపాడుకుంటాను బిడ్డ. నీకు కష్టం వచ్చినా బాధ వచ్చినా ఒక్కసారి ఈ పని చెయ్యి. ఏందంటే ఆ పని ఏంటో చెప్పనా? బాబా అని అడుగుతూ ఉన్నావు అని చెబుతున్నాను, శ్రద్ధగా విను. నీకు కష్టం వచ్చినప్పుడు లేదా బాధ కలిగించినప్పుడు అవన్నీ కూడా భగవంతునికి అప్పగించేసాయి.
ఇక నీ జీవితం అంతా కూడా సంతోషమయమవుతుంది. కాబట్టి ఈ క్షణం నుంచి ప్రతి సమస్య, ప్రతి దిగులు, నీ చుట్టూ ఉన్న ఆవేదన, నీ ఆలోచనలు అన్నీ కూడా దేవుని దగ్గర వదిలిపెట్టు. ఎందుకంటే తల్లి, నా బిడ్డవైన నీకు ఇవన్నీ కూడా తలుచుకుంటే భయం వేస్తుంది. అలా నువ్వు భయపడటం నాకు అస్సలు నచ్చదమ్మా. ఎందుకంటే నువ్వు చాలా ఆనందంగా నీ జీవితాన్ని గడపాలి కాబట్టి, సంతోషంగా ఉండాలి కాబట్టి, ఎలాంటి భయాన్ని నీ మనసులో ఉంచుకోవద్దు కాబట్టి. నేనున్నాను కదా, నేనున్నదే అందుకు. నీ కష్టాలన్నీ నా పాదాల దగ్గర పెట్టేశాయి, వాటిని నేను చూసుకుంటాను, అన్నిటినీ నేను తీరుస్తాను. నాపై విశ్వాసం ఉంచు, సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. ఇక నీకు జీవితంలో ఏది కూడా కష్టం అనేదే ఉండదు. నీ మనసులో ఉన్నటువంటి ఆ భయం కానీ, లేదంటే ఏం చేయాలి అన్న ఆందోళన కానీ, ఇవన్నీ నీకు అవసరం. అసలు నీ భయం దేని గురించి బిడ్డ? దేని గురించి నువ్వు భయపడుతున్నావు? నీ భవిష్యత్తు గురించా? నీలో ఉన్న ఆ భయం నీ బంధాన్ని కూడా బాధ పెడుతుందమ్మా. ఈ విషయం తెలుసుకో. నీ బంధాన్ని బాధ పెడితే నువ్వు సంతోషంగా ఉంటావా? ఉండవు కదా. నువ్వు దేని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. నీ యొక్క భవిష్యత్తుకు వచ్చినటువంటి అపాయం కూడా ఏమీ లేదు. నేను నీ భవిష్యత్తుని చాలా అందంగా తీర్చిదిద్దుతాను. నీ భయానికి కారణం కూడా చెబుతాను, శ్రద్ధగా విను. దానిని అక్కడితో వదిలేయి. ఇక నువ్వు చూడు నీ జీవితం ఎలా ఉంటుందో. నీ బాబా నేను తీర్చిదిద్దుతాను, బంగారు మార్గం వేస్తాను. ఏ ప్రతి విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావో అదే నిన్ను తిరిగి భయపెడుతూ ఉంటుంది. అవునమ్మా, ఎక్కువగా ఆలోచించడం అనేది దాని మూలాన నీకు జరిగేటువంటి అపాయం ఏంటో, దీనివల్ల నీ జీవితం ఏమైపోతుందో, ఎటువైపు ప్రయాణిస్తుందో అనేటువంటి ఆందోళన నీ మనసులో చేరిపోతుంది. ఇక ఆ ఆందోళన వల్ల ఆ తర్వాత నీకు తెలియకుండానే నువ్వు భయపడిపోతూ ఉన్నావు. ఆ భయం నీకు మనసు అనేది ఎంతగానో కృంగతీస్తుంది. నీ తండ్రిగా నేను మాట ఇస్తున్నాను, నీ భవిష్యత్తుకు ఎలాంటి అపాయమూ లేదు. దాని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా నీ పని నువ్వు చేసుకో. చూడు బిడ్డ, ఈ తండ్రి నీతో ఉన్నది నువ్వు చేసేటువంటి పూజలు, పునస్కారాలు, నువ్వు నాకు పెట్టేటువంటి పళ్ళు, పరహాలాలు, ప్రసాదాలు వీటి కోసం కాదు. నా బిడ్డ జీవితాన్ని రంగురంగుల హరివిల్లులా తీర్చిదిద్దడానికి నేను ఎప్పుడు కూడా నా బిడ్డ ఆనందంగా ఉండాలని నేను ఎప్పుడో నా కోసం ఏది అడగలేదమ్మా. నీకు వీలుంటే పక్కవారికి సాయం చేయమని మాత్రం చెబుతాను.
ఎందుకంటే వారిలో నేను కొలువై ఉంటాను కాబట్టి. నోరు లేని జీవులకు ఆహారం పెట్టమంటాను, అందులో నేను కొలువై ఉంటాను కాబట్టి. ఇది కావాలి అది కావాలని నేను ఎప్పుడైనా అడిగానా? లేదు కదా. ఇవన్నీ నీకు ఎందుకు చెబుతున్నానో తెలుసా బిడ్డా? గొప్పగా పూజ చేస్తేనే నా బాబా నన్ను ఆశీర్వదిస్తారేమో అన్న అపోహ నువ్వు తొలగించుకోవాలి. మంచి మంచి పలహారాలు పెడితేనే నా బాబా నన్ను ఆశీర్వదిస్తామోనేమో, నా పూజలు నా బాబాకి అందటం లేదేమో, అందుకే నా శక్తి కొలది పెడుతున్నటువంటి పలహారాలు బాబా గారికి నచ్చటం లేదేమో అనేటువంటి అపోహ ఆ అపోహ నుంచి నువ్వు బయటికి రా. బయటకు వచ్చి చూడు. నువ్వు మనస్ఫూర్తిగా గుక్కెడు మంచినీళ్ళు ఇచ్చినా అది నాకు పరమాన్నంతో సమానం తల్లి. వాటిని నేను అస్సలు ఆలోచించను వాటి గురించి. ఆ భగవంతుడు ఉన్నది నా బిడ్డల జీవితాన్ని తీర్చిదిద్దటానికి, చక్కదిద్దటానికైనా మీ నమ్మకాన్ని నేను నిలబెడతాను. విషయాన్ని గుర్తుంచుకో. ఆ విషయాన్ని నువ్వు గుర్తించిన రోజున ఇక దేనికి నువ్వు భయపడవు, బాధపడవు. నీ భవిష్యత్తు గురించి నువ్వు ఆలోచించవు. కేవలం నీ పని మాత్రమే నువ్వు చేసుకుంటూ వెళ్తావు. కాబట్టి చూడు బిడ్డ, నీకోసం ఒక విషయం నీ మనసులో ఉంచుకొని ఎంతో బాధపడుతూ ఉన్నావు, అవును కదా? ఆ విషయాన్ని ఇతరులకు చెప్పాలన్నా నీకు భయమే, చెప్పాక వారు ఏమంటారు అన్న భయం కూడా ఉంది. జరిగేది జరగబోయేది ఇవన్నీ కూడా నీకు భయాలే. ఒకరికి ఏదైనా జరిగితే చాలు మనకు కూడా అదే జరుగుతుందేమో అన్న భయం కూడా ఉంది. ఏదన్నా ప్రయత్నించాలన్నా భయం, గెలుస్తామా లేదా అన్న భయం, ఒక గెలిస్తే ఆ తరువాత క్షణం బాధపడాలేమో అన్న భయం. జీవితాంతం ఇలా బాధపడుతూ ఉన్నా బిడ్డ, జీవితంలో నీకు ఒక విషయం చెబుతాను విను, గుర్తుపెట్టుకో కూడా. జీవితం ఒక పుస్తకం లాంటిది. ఆ పుస్తకాన్ని అందులో ఏది ఉంటుందో భయపడకు. జీవితం అంతా ఆనందంగా ఉంటుంది అని నమ్ము. సాక్షాత్ నన్నే నమ్మిన నా బిడ్డలకు చెడు ఎలా జరగనిస్తాను చెప్పు? అస్సలు జరగనివ్వను. నేను ఎప్పుడు కూడా నా బిడ్డలకు మంచి చేయాలని చూస్తూ ఉంటాను. ప్రతిరోజు నా సందేశాన్ని నీకు అందిస్తూ ఉన్నాను తల్లి. నీ కష్టాలన్నీ నువ్వు ఎలా ఉండాలో నీకు నేర్పిస్తాయమ్మా. కాబట్టి ఇక నుంచి నీ జీవితంలో భయం అన్న మాటకి తావు ఉండకూడదు. ఆందోళన అవసరం లేదు. ఎలాంటి కష్టం ఎదురైనా దానికి పరిష్కారాన్ని వెతకాలే తప్ప అక్కడే ఆగిపోయి భయపడుతూ కూర్చోకూడదు. ఇప్పుడు నీ వెంట నేను ఉన్నాను కదా, ఇక నువ్వు భయపడటంలో అర్థం కూడా లేదు తల్లి. నీకోసం ఇక నుంచి నీ జీవితంలో భయం, ఆందోళన ఇవన్నీ వదిలిపెట్టేసాయి. అసలు వాటిని నీ దగ్గర కూడా రానివ్వకు.
అప్పుడే నీ జీవితం నువ్వు అనుకున్నట్లు ఉంటుంది. నమ్మకాన్ని పెంచుకో తల్లి. ఆ నమ్మకమే నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. ఇలా బాబాగారు మన కోసం ఈ యొక్క సందేశాన్ని అందించారండి. బాబాగారు చెప్పినట్లు ఎన్ని అపోహలున్నా వాటన్నిటినీ పక్కన పెట్టి ఆయన ఉన్నారనే నమ్మకంతో ఆయనకి మనస్ఫూర్తిగా బాబా నామస్మరణ చేస్తే చాలు, మన కష్టాలన్నీ గట్టెక్కినట్టే. బాబాకి ఆ పూజ చేయాలి, ఈ పూజ చేయాలని ఆలోచించటం మాని ఆయన చెప్పే మాటల మీద నమ్మకం, మనం ఆయన మీద పెట్టుకున్న విశ్వాసం, ఇవి చాలా గొప్పవి. బాబా చెప్పే శ్రద్ధ సపూరి అనే ఆ రెండు మాటలు మనం ఎప్పుడైతే ఆచరిస్తామో అప్పుడు సాయినాథుని పరిపూర్ణ ఆశీస్సులు మనకుంటాయి. విన్నారు కదా అండి, ఈ యొక్క సందేశం మీకందరికీ నచ్చి ఉంటుంది. అందరూ కూడా బాబా ఆశీస్సులు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.